ఎవరన్నారా బాలయ్య బాబుకు కోపం తప్ప ఇంకేముండదని? బాలయ్య బాబు ఊకే కోపంగా ఉంటాడు, తిడతాడు, కసురుకుంటాడు అనే పేరే కాదు. బాలయ్య అంటే మంచి మనిషి, అనుభవం ఉన్న మనిషి, యాక్టర్లతోని మంచిగుంటాడు, ఆడోళ్ళంటే మస్తు మర్యాదిస్తాడు అనే పేరు కూడా ఉంది. కావాలంటే ఈ వీడియో చూడుర్రి, ఈ వీడియో చూస్తే ఇన్ని అర్థమవుతుంది. చూసిరా హీరోయిన్ samyuktha menon బాలయ్య బాబు కాలు ఎట్లా మొక్కుతుందో. ఏలూరులో ఓ బంగారం దుకాణానికి ఓపెనింగ్కి పోయిరట వీళ్ళిద్దరు. ఇక రిటర్న్ ఇంటికి పోయేటప్పుడు పోయొస్తా సార్ అని చేత్తోని బాయ్ చెప్పి అటెనక పెద్ద అయినా కదా ఆశీర్వాదం తీసుకుందామని కాలు మొక్కింది. ముదాల ఆమె కాలు మొక్కుడు చూసి జర కోపంగానే చూసిండు బాలయ్య. కాకుంటే చిన్నపిల్ల కదా దీవెనార్తి తీసుకుందామని కాలు మొక్కిందేమో తీయని, ఆ సరే తల్లి దీర్ఘాయుష్మాన్ బాబా అనుకుంటా నెత్తి మీద చేయి పెట్టి దీవించిండు. ఈ వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుండేసరికి అదిరా బాలయ్య బాబు అంటే. అంతటి గొప్ప మనసున్న మనిషిని ఎట్లా ట్రోల్ చేయాలనిపిస్తుందిరా మీకు? మా బాలయ్య అంటే కోపదారి మనిషే కాదు, ఇట్లా మంచి మనుషున్న మనిషి కూడా. ఏదైనా సందర్భం బట్టే వస్తుంది. జై బాలయ్య, జై జై బాలయ్య అనుకుంటా కుత్కలు గులవడం గొర్రుతురిగా. సరే గిసొంటి విజువల్.